మంత్రి రోజాకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వివరాలు చూస్తే వైసీపీలో లేడీ ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న నగరి ఎమ్మెల్యే ఆర్కే రోజాకు ఈసారి టికెట్లు పెంచే అవకాశం లేదా అంటే అవుననే సమాధానాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. 2014-19 ఎన్నికల్లో నగరి నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు రోజా. 2014 ఎన్నికల్లో గెలిచిన తర్వాత నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వచ్చారు. ఫలితంగా 2019 ఎన్నికల్లో కూడా ప్రజలు ఆమెనే గెలిపించారు. కానీ 2019 తర్వాత సీన్ రివర్స్ అయిందని చెప్తున్నారు. స్థానిక వైసీపీ నేతల నుంచే ఆమెకు ప్రతికూలత ఎదురవుతూ వచ్చింది. నగరిలోని సొంత పార్టీ నేతలే తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారంటూ రోజా స్వయంగా చాలాసార్లు చెప్పుకొచ్చారు. అయినప్పటికీ రెండో మంత్రివర్గ విస్తరణలో ఆమెకు మంత్రి పదవి కేటాయించారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇక ఆమె మంత్రి పదవి చేపట్టిన తర్వాత నియోజకవర్గంలో భూ కబ్జాలు, అవినీతి, దోపిడీ ఇలా చాలా చాలా అక్రమాలు జరిగాయని సొంత పార్టీ నేతలే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైగా ఆమె గతంలో మాదిరి ప్రజలకు అందుబాటులో ఉండటం లేదనే విమర్శ కూడా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో రోజాకు మరోసారి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడించి తీరుతామని నగరి నియోజకవర్గ వైసీపీ నాయకులు, అంటే సొంత పార్టీ నాయకులే అధిష్టానానికి ఇటీవల అల్టిమేటం జారీ చేశారు. దీంతో రోజా టికెట్పై నీలి నీడలు కమ్ముకున్నాయి. సొంత నేతలే ఆమెకు వ్యతిరేకంగా పనిచేస్తామని బహిరంగంగా చెప్పడంతో రోజాకు టికెట్ ఇచ్చినా లాభం లేదనే ఆలోచనలో పార్టీ అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తోంది. అందుకే ఈసారి రోజాను పక్కన పెట్టే అవకాశాలు కనిపిస్తున్నట్లు టాక్. ఇక ప్రత్యర్థి పార్టీ నేతలపైన తనదైన రీతిలో ఘాటు వ్యాఖ్యలు చేస్తూ రాజకీయ వేడి పెంచే రోజాకు టికెట్ ఇవ్వకపోతే ఆమె పార్టీని వీడినా కూడా ఆశ్చర్యం లేదనేది కొందరి అభిప్రాయం. మరి ఆర్కే రోజా విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలని అయితే చెప్తూ ఉన్నారు.